గత 3 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. అంతకుముందు కెమికల్ వ్యవసాయం చేసేవాళ్ళం. ప్రకృతి వ్యవసాయం గురించి తెలుసుకుని ప్రకృతి వ్యవసాయం చేయడం ద్వారా, వాటి ద్వారా పండించిన పంటలను తినడం ద్వారా ఎంత ఆరోగ్యంగా ఉంటామో తెలుసుకుని, వాతావరణంలో కూడా ఎన్నో మార్పులు జరుగుతాయి అని తెలుసుకుని ప్రకృతి వ్యవసాయం చేయడం ప్రారంభించాము. అందరికీ నమస్కారం అండి. నా పేరు చాండ్ర కీర్తి. మా చింతలంక గ్రామం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. నేను ఈ ప్రకృతి వ్యవసాయంలో మెంటర్ ఇంటర్న్గా జాయిన్ అయ్యాను. నేను ఎంటెక్ ఫుడ్ టెక్నాలజీ చేశాను. నేను మహిళా సంఘాల ద్వారా ప్రకృతి వ్యవసాయం గురించి తెలుసుకున్నాను. ఇందులో భాగంగా ఏ గ్రేడ్ ఏటీఎం మోడల్స్ వేశాము. ఏటీఎం మోడల్ వేయడానికి 4 అడుగుల బెడ్ తీసుకున్నాము. 1 అడుగు కాలవ, 1 అడుగు లోతు. అందులో ఏటీఎం బెడ్ మీద వంగ, మిర్చి, టమాటా వేసాము. బెడ్ మధ్యలో మొక్కజొన్న వేసాము. మళ్ళీ మధ్యలో ముల్లంగి, క్యారెట్, బీట్రూట్, దుంపజాతులు వేసాము. అవి వేసాక మిగతా ఖాళీల్లో ఆకుకూరలు జిమ్మాము. అలా ఏటీఎం మోడల్ ప్రిపేర్ చేసాము. బయోడైవర్సిటీ క్రాప్స్ కింద అరటిలో 3 రకాల అరటి వేసాను. చక్కెరకేళి, కూర అరటి, కర్పూర, ఇంకా శనగ, వేరుశనగ, మొక్కజొన్న, సన్ఫ్లవరు, గుమ్మడి, సొర, బీర వేసుకున్నాను. ఇంకా అవి పెట్టే ముందు విత్తన శుద్ధి చేయడం, నారు శుద్ధి చేయడం జరిగింది బీజామృతంతో. 15 రోజులకు ఒకసారి ద్రవజీవామృతం పారించడం జరిగింది. ఇలాగే వాటికి వచ్చిన చిన్న చిన్న పురుగుల కోసం నీమాస్త్రం కూడా తయారు చేసుకుని స్ప్రే చేయడం జరిగింది. అలానే వచ్చిన పెద్ద పురుగుల కోసం ఎన్పిఎం షాప్ నుంచి అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం తీసుకుని వచ్చి స్ప్రే చేయడం జరిగింది. ఇంకా ఏటీఎం మోడల్ నుంచి నేను నెలవారీ ఖర్చులు పోను 6,000 వరకు సంపాదిస్తున్నాను. ఇలా అన్ని రకాలు కలిపి వేయడం ద్వారా బయోడైవర్సిటీ బాగా ఉండి పంటలు ఆరోగ్యంగా ఉన్నాయి. దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. మా డిస్టిక్లో వర్క్ చేస్తున్న మెంటర్, మెంటర్ ఇంటర్న్స్, ఎఫ్ఎస్లు అందరూ, డిపిపి సార్ అందరూ వచ్చి మా ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. అలానే ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా చేశారు. ఇంకా ఎలాంటి మార్పులు చేయాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా తెలియజేయడం జరిగింది.
ఏ గ్రేడ్లో బొప్పాయి ప్రధాన పంటగా వేసుకున్నాను. అందులో మునగ, అరటి, వంగ, మిర్చి, టమాటా కూడా పెట్టుకున్నాను. బొప్పాయి వచ్చి 6 అడుగులు దూరంలో పెట్టుకున్నాను. ఇంకా అరటి ఏమో బార్డర్ క్రాప్గా వేసుకున్నాను. ఇందులో బయోడైవర్సిటీ క్రాప్స్ కింద దుంపజాతి అలానే ఆకుకూరలు కూడా వేసుకోవడం జరిగింది. ఏ గ్రేడ్లో బొప్పాయిలో ద్రవజీవామృతం పారిస్తున్నాము నెలకు 2 సార్లు. అలానే ఘనజీవామృతం కూడా వేయడం జరిగింది. అలానే నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం కూడా దీంట్లో స్ప్రే చేయడం జరిగింది. ఏటీఎం ఏ గ్రేడ్ మోడల్ మీద ఇప్పటి వరకు పెట్టుబడి 60,000 వరకు పెట్టాము. ఏ గ్రేడ్లో ప్రధాన పంట ఇంకా హార్వెస్టింగ్కి రాలేదు. 1 మంత్లో హార్వెస్టింగ్ అవుతుంది. ఫస్ట్ టైంలో హార్వెస్టింగ్లో 12 టన్నుల వరకు తెగవచ్చు. 12 టన్ను వచ్చి 10,000 ఉంటే 12 టన్నులకి 1,20,000 రావచ్చు. అలానే ఏటీఎంలో కూడా ఉన్న కూరగాయల మీద నెల వచ్చి 6,000 వరకు వస్తాయి. సుమారుగా ఏటీఎం ఏ గ్రేడ్ మోడల్ మీద 2 లక్షల ఆదాయం వరకు తీసుకుంటానని అనుకుంటున్నాను. ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించినవి తినడం ద్వారా మనం ఎంతో ఆరోగ్యంగా ఉంటాము, భూమి ఆరోగ్యంగా ఉంటుంది. ఇలా బయోడైవర్సిటీ క్రాప్స్ వేసుకోవడం ద్వారా భూమి గుల్లబారుతుంది. ప్రకృతి వ్యవసాయంలో ఇవి స్ప్రే చేయడం వల్ల నిదానంగా చనిపోతాయి. అలానే పంట కూడా నిదానంగా రికవరీ అవుతుంది. కానీ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటిస్తే ముందు ముందు తరాలకి ఇంకా ఆరోగ్యంగా ఉంటుంది మట్టి అనేది. అందరికీ ధన్యవాదాలు.